ఏం పిల్లవి నువ్వు పక్కింటి ఆడుకోవచ్చు కదా విన్నావా ఎప్పుడు పిల్లలతో ఫుట్బాల్ ఆడుకోవడమేనా ఎక్కడికి వెళ్ళినా నీ నోరు మాత్రం ముయ్యవు కదాగా పిల్ల తల ఇంకా తడిగా ఉంది కాస్త బాగా తుడు తుడిచానమ్మా ఇంకొకరు వచ్చారు తడిసి ముద్దై ఏంటిది వర్షం తగ్గాక కదా వర్షం ఆగిందేనే బయలుదేరాను కానీ వస్తుంటే మధ్యలో మళ్ళీ మొదలైంది అయ్యో తలంతా తడిచిపోయింది చీరింది అశ్రాఫ్ ఇంట్లో ఉన్న కుయ్యల లాగానే ఒక వెళ్ళింది నేనే రమ్మని తీసుకొచ్చాను అక్కడ ఒక పెద్ద శబ్దం నానమ్మ నామ నిద్రపోయేటప్పుడు గొ르క పెట్టేలాగా జెరీ కూడా గొ르క పెడుతుంది జరి దిండు తీసి విసిరి పారేసింది ఎలా గొడవ పెట్టుకుందామా అని ఆలోచిస్తుంది అయ్యో ఆ ఉయ్యాల దాన్ని తెంపేసింది జెర్రీ కొంచెం కొంచెంగా జారిపోతుంది తాంటి చెట్టు నుంచి బషీర్ జారుతున్నట్టే జారుతుంది అరే రే నీలో పడిపోయింది అయ్యో జస్ట్ మిస్ జెర్రీ జస్ట్ లో ఎస్కేప్ నీకు గుణపాఠం చేస్తానో చూడు అందరూ అంటున్నారు సరే వాళ్ళనేమి అనలేమనుకో ఒక్కరోజైనా మాట్లాడకుండా ఉంటుందేమో అని చూస్తున్నాను అది జరిగే పని కాదు తనని ఊర్లో అందరూ మీ అమ్మలాగే అంటూ ఉంటారు చిన్నపిల్ల కదా పెద్దయ్య అన్ని సర్దుకుంటాయి ఎవరు చూడలేదు కదా ఆ ట్రైన్ చేసి కామెడీ చేయకుండా ఇంకేదైనా చేయబట్టినాను కదా మొత్తం పోయింది మన క్యాప్షన్ అమెరికా ఉన్న పాత్రలోకే పోయింది కదా అయినా పర్లేదులే కానీ డ్రెస్ వేసుకున్నా భలే అందంగా ఉంటాడు మనం బ్లాక్ బాల్టర్ కూడా వచ్చేసాడు కదా ఎట్టెన్షన్ చేయలేదు నేను చచ్చిపోయే దాన్ని అసలు నీకు ఏమైంది సండ్రా నువ్వే అతన్ని డైరెక్ట్ గా అడగచ్చు కదా ఎక్కడున్నావని అసలు ఎందుకు నువ్వు ఇంత ఎక్కువ ఆలోచిస్తున్నావు ఒకసారి మాట్లాడు అనే అమ్మ నువ్వు చెప్పే ఇది పెద్ద విషయమే కాదు నువ్వు ఒకసారి మాట్లాడమంటే అన్ని సమస్యలు తీరిపోతాయి నువ్వు మాట్లాడు లేకపోతే నన్ను మాట్లాడమంటావా సరే సోబిని రేపు ఆ కాఫీ షాప్ రమ్మని చెప్పు వెళ్ళిన పని ఏమైంది అదా ఏం కాలేదమ్మా ల్యాండ్ డాక్యుమెంట్స్ చూసినంతవరకు అంత కరెక్ట్ గానే ఉంది కానీ మన వర్క్ షాప్ ని రిజిస్టర్ చేయలేదు కదా కొంచెం కష్టమే ఫస్ట్ దాని చేయాలి తర్వాత వాళ్ళు మన చోటుని చూస్తారు వాళ్ళు చూశాకే మిగతా పండ్లన్నీ జరుగుతాయి ఎంతలోనే అడిగావు ముప్పై ఐదు లక్షలు ముప్పై ఐదు లక్షల ఏమంటున్నాడు వీడు నిప్పుతో ఆడుకుంటున్నావు ఆసి తంగల్లో ప్లాట్ లీజ్ కు తీసుకుని సర్వీస్ సెంటర్ పెడతానన్నప్పుడు నువ్వేదో వాటర్ వాష్ పెడతావు అనుకున్నాను ఇప్పుడు ఇంత డబ్బు అడుగుతున్నావు నువ్వు నోరు మూస్తావా మీ సమస్యలు అన్నిటికీ పరిష్కారాలు ఉన్నాయి రేపు అన్ని సెట్ అయిపోతాయి నేను తర్వాత ఫోన్ చేస్తాను నానా ఇది వాటర్ వాష్ సర్వీస్ కానీ ఇది ముందులా కాదు ఇప్పుడు వీటికి మిషన్స్ అనే వచ్చేసినాయి ఎలాంటివి ఎవరైనా సపోర్ట్ చేస్తేనే జరుగుతాయి మనకలా ఎవరు తెలియదు నేను చెప్పేది విను నాన్న మనకలా ఎవరు లేరనే కదా బ్యాంక్కి వెళ్ళాం డబ్బులు కావాలంటే డబ్బులు పెట్టాల్సిందే మన ఇంటిని స్థలాన్ని అమ్మినా కూడా ఆ లోన్ ని కట్టలేం ముందు అది నువ్వు అర్థం చేసుకో ఎందుకు నాన్న మొనేరో చాలు ఇంకా నీ కొడుక్కి వాడే నిర్ణయాలు తీసుకునే వయసు వచ్చింది నేను మసీద్ వెళుతున్నా ఇక్కడ అసలు ఏ పని కావట్లేదు అనయ్ పర్లేదులే

వెళ్తే వెళ్ళని నిజం చెప్పాలి కానీ ఎందుకు చెప్పట్లేదు చెప్పేసి వెళ్ళొచ్చు కదా అసలు వచ్చాక ఏం చెప్తాడో చూద్దాం ఈజీగా ఇంకో విషయం చెప్తాను విను మాట్లాడుతున్నప్పుడు ఊరికే ఏడుస్తూ కూర్చున్నామంటే విషయాలు ఏమి జరగవు ఎమోషనల్ అవ్వకుండా ప్రశాంతంగా నీ సందేహాలని తీర్చేసుకో అబద్దాలు చెప్తున్నాడని తెలిస్తే అసలు ఇంకేం ఆలోచించుకో ఒక శాండ్విచ్ శాండ్విచ్ ఓకే ఏంటో ఇది ఏంటి నీకు కావాలా అన్నా రెండు వచ్చాడు ఏమైంది సార్ నేను నీకోసం చర్చిలో వెయిట్ చేశాను రాలేదేంటి ఏం చేశారు ఫాతిమా ఇంత అందమైన మొహాన్ని చెడిపేశారు ఏంటి నువ్వెందుకు తన్ను అడుగుతున్నావు తప్పు చేసింది నువ్వే కదా నేనేం చేశాను బంగారం చూడవే నేను ముందే చెప్పాను తన ముందే ఏడవద్దని ఏం విషయం అసలు మేరుతో నీ బిజినెస్ ఏంటి తనతో పాటు నువ్వు బైక్ లో తిరిగావని మాకు తెలిసిపోయింది నిజం దాచకుండా మర్యాదగా చెప్పు నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తావా ఒక్కరిని లవ్ చేస్తూ ఇంకొకరితో తిరుగుతాం అది నీ ప్రియురాలు స్నేహితులతోనే సిగ్గుంటది నీకు ఫాతిమా ఎక్కువ చేయకు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఎక్కడ చూసావు మమ్మల్ని అవును నేను మాట్లాడతాను దానికి నీ పర్మిషన్ అక్కర్లేదు నువ్వు కోళ్ళికుడు మొహబద్ కేఫ్ కి వెళ్ళావు కదా నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి మొబైల్ తీసి టీవీలో అదేంటంటే అక్కడ అనుకోకుండా చూసాను అంతే అదే నువ్వు నన్ను ఎమర్స్సు రావు నాకు ఇప్పుడు బాగా తెలిసిపోయింది ఏ ఎందుకు ఇలా చేసావు మీరిద్దరు తీసుకున్న సెల్ఫీస్ ఉన్నాయి కదా అవన్నీ బాగా మరిగిపోయింది ఓరే సోవేన్ తను చేయాల్సింది నేను చేశాను నువ్వు తను చేసిన ద్రోహానికి తను నీకు జవాబు ఇచ్చిందనుకో ఇందులో నా తప్పేం లేదు పో సరిపోయింది కదా ఆహ్ చూసుకుంటా రే అద్దాలు తీసుకెళ్ళు అయ్యో నాకు హయ్ హే వీడు వెళ్ళిపోడు ఒక రకంగా మంచిదైందిలే వాడు వాడు బొచ్చు బ్రాయిలర్ కోడికి కలర్ వేసినట్టు చేసుకుంటే రఫిల్ ఏంటో పెళ్లి చేసుకోవాలి అందెల్లి నిక్కారు నీలం రంగు టీషర్టు అదే రంగులో హెయిర్ బ్యాండ్ ఆకాశంలో చంద్రని చూసినట్టుగానే ఉంది నడలు సరి పాతు చూసి నవ్వారు ఆ నవ్వు చూడ దాన్ని ఓడి దేవుడు ధరుస్తూ ఎక్కువేం లేదు ఒక మోడే తన తల్లో మూడు లూజ్ గా ఉన్నాయి ముందు వాటిని టైట్ చేసుకో ఆ సరే మొహమ్మద్ సీసీటీవీ ఫుటేజ్ నీకెలా దొరికింది సీసీటీవీ సోబిన్ మెహర్ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ టీవీ నీకు ఏమైనా పిచ్చి ఎక్కిందా నేడేదో గుండె తవ్వించితే వాడే వచ్చి బోల్తా పడ్డాడు మొహబ్బత్ ఏమైనా నా అత్తకుడు కాదేవిడన్నా బ్యాచ్ తర్వాత వచ్చేస్తా మ్యాచ్ అయిపోవడానికి ఇంకా కొద్ది నిమిషాలే ఉన్నాయి రెండు టీమ్ల స్కోరు ఇప్పుడు సమంగా ఉంది నోరు మూసేసి ఈ గేమ్ ఈ గేమ్ ఇప్పుడు ఆఖరి గడియల్లోకి ప్రవేశించింది బాల్ ఇప్పుడు గాల్లోకి వేగంగా తన్నాడు రోడ్రిగో రోడ్రిగో ఆట అదిరిపోయింది తన గోల్ కొట్టే కళ్ళు తెరిచి చూడండి ఖాళీ పెద్ద ఖాళీ నువ్వు ఎంత ఆ రాదు అన్నయ్య నాకు ఆ నేర్పిస్తావా ఏంటో చెప్పే ప్లీజ్ విసులు కొట్ట నేర్చుకుని ఏం చేయబోతున్నావు అంతేకాదు మీరు నేర్పించకూడదని మా సిటీ ఫ్యాన్స్ ఒకే రోలు ఏంటన్నాయి గోల్ కొట్టింది మీ బ్రెజిలోనే కదా అప్పుడు వాడి కూడా విసులు కొట్టచ్చుగా ఎక్కడ ఇప్పుడే బయలుదేరి వెళ్ళాడు వాడికి ఆరు ఇవ్వాలట ఇదేంట్రా కొత్తగా ఉంది పోయినసారి మనం వచ్చింది మూడు వేలుగా ఇప్పుడేంటి కొత్తగా ఆరు అడుగుతున్నాడు అంత డబ్బుకి నేను ఎక్కడికి వెళ్ళినా వచ్చే ప్రైస్ మనీ లక్ష రూపాయలు మాత్రమే దాంట్లో ఆరు వేలు ఎలా ఇస్తాను నాకు తెలిసి వాడు వేలంచరి టీం కి వెళ్ళిపోయాడు అనుకుంటా వాడు ఆ ఊరేడగా ఇంత పెద్ద మ్యాచ్ ఇక్కడ జరుగుతున్నప్పుడు వాడేందుకు ఇక్కడికి వస్తాడు అయినా కూడా డబ్బుస్తే అంచారి వద్దని చెప్పడే అదంతా పాత కదా అదే కాదర్ కనుకుతున్న పడేసి పెళ్లి చేసుకున్నాడుగా వాడు వచ్చిందే పోలో కార్ ఆ సరే పోనీ ఏ విజయ్ జబాని పిల్లు ఆ జబ్బార్ నుంచి సౌండ్ డిసార్ వరకు అందరిని అడిగాం అందరికి వేరే గేమ్ ఉందంట మిగిలింది ఆ ఉత్తమం మటుకే వాడు కూడా గల్ఫ్ గెలిపాడు ఇప్పుడు ఏం చేద్దాం కమెంటరీ లేకుండా వెళ్దాం అంతా తెలిసే మాట్లాడుతున్నావా కమెంటరీ లేకపోతే మ్యాచ్ లో ఫైర్ ఎలా ఉంటుంది అది లేకుండా మ్యాచ్ నడిపితే అసహ్యం మనకి మ్యాచ్ జరపడం తెలియదని ఊరంతా నవ్వుతారు ఈ ఒక్క విషయం చాలా వాళ్ళకి సరే ఏదైనా ఒక ఐడియా చెప్పండి నన్ను ఒకసారి ట్రై చేయమంటావా ముందు స్టేడియం పేరు సరిగ్గా చెప్పు చూద్దాం బ్రిప్ గ్రీన్ ఫీల్ బైపాస్ అయినా వార్తే సరిగ్గా రావట్లేదు సరే పోనీరా అసేయ్ నేను నీకు ఒకటి చెప్పనా ఒకరు ఉన్నారు కానీ ముందు నువ్వు ఒప్పుకోవాలి మన వాగుడు గాయ్ చెయ్యి తన వాగుడు అసలు అనౌన్స్మెంట్కి సెట్ అవ్వు తన ఆట గురించి తెలుసా ఏంటి ఇలా ఉంటావు మనకి గేమ్ గురించి బాగా తెలుసు టీవీలో మ్యాచ్ చూస్తున్నప్పుడే అనౌన్స్మెంట్ కమెంటరీ చాలా బాగా చూస్తుంది కానీ తను ఎక్కడికొచ్చి సెట్ అవుతుందా ఏం ఆలోచించుకో ఉన్నావు కదా మ్యాచ్ అని పిలుచుకురా వెళ్ళేటప్పుడు నువ్వే తీసుకెళ్ళి ఒక అమ్మాయి అనౌన్స్మెంట్ చెప్తుందంటే ఎంత ఆశ్చర్యం అవును కదా కనుస ఆహ్ చెప్పేది కరెక్టే కానీ స్టేడియం కంటే మన నాన్న ఒప్పుకుంటారా ఎంత చిన్న విషయానికి నువ్వు అంతగా ఆలోచించుకో మ్యాచ్ చూద్దాం రా అని పిలువు ఏం ఆలోచించుకో వెళ్ళి పిలుచుకురా ఆ

ఆ శివాని షూషు అని పిలుస్తున్నావేంటి నేను పిలుస్తున్నానా దేవుడా షూషు అని పిలిచింది నా కళ్ళారా అబద్ధాలు పోయిన వారం శివని పర్దా వేసుకున్న అమ్మాయిని ముక్కరు రోజు సినిమాసులో చూశానని ఆనకుట్టి చెప్పిందే ఒకవేళ నువ్వేనా ఇదిగో అన్ని తెలిసినట్టు మాట్లాడుకో ఆ అన్నకుట్టి చెప్పే పుకార్లన్నీ వినొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను మరెందుకని వాడిని షూ షూ అని పిలిచావు నిన్నే అడుగుతుంది చెప్పు అదేంటి దేవుడా ఇప్పటి వరకు వాగుతూనే ఉండేదనివి ఇప్పుడు ఇవన్నీ కూడా మొదలు పెట్టావా అమ్మా ఏంటి అది అదేంటంటే నేను విజిల్ ప్రాక్టీస్ చేస్తున్నాను విసిలా ఏం మాట్లాడుతున్నా బేనుబు నీకేమైనా పిచ్చి పట్టిందా కొట్టాల్సింది విజిల్ కాదే నీ తల మీద కొట్టాలి ఇలా చూడు పెద్దదానివయ్యావు కదా అని ఊరుకోను ఒక్క నిమిషంలో ప్రాణం పోయినంత పనైంది ఇక ఆయనతో కూడా నేను మాట్లాడును అనవసరంగా తలనొప్పిస్తోంది అవును ఆ మిగతా ఎగ్జామ్లన్నీ ఎప్పుడన్నావు ఎగ్జామ్ చెప్పు ఏదైనా కంపెనీలో జాబ్ చేయాలి ఏవండి ఇదిగో చూడండి తోటలో కొబ్బరికాయ పడ్డ శబ్దం వినపడింది సునీ వాళ్ళమ్మ చూసిందంటే మనకు దొరకనివ్వదు త్వరగా వెళ్ళి తీసుకురండి త్వరగా వెళ్ళమంటున్నాను కదా ఏ పాతు మీ నాన్న వెళ్ళారేమో చూడు